Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా
40 కుటుంబాలు ఉన్నాయి. అది ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా ఇక్కడికి వచ్చి అందరూ సెటిల్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ కలిసి కమ్యూనిటీగా ఉండి వినాయక ఉత్సవాలు చేయడానికి గత 5-6 సంవత్సరాల నుంచి కూడా చాలా కుతూహలంగా, ఉత్సాహంగా పనిచేస్తున్నారు. వీళ్ళు ఒక దేవాలయం కట్టాలని ఒక ఆలోచన ఉంది. దాని నిమిత్తం మేము సీను నేను కలిపి అక్కడ దేవాలయానికి కూడా స్పేస్ స్పాన్సర్ చేసాం. గుడి కూడా నిర్మాణంలో ఉంది. ఈ కమిటీ ఇలాగా దినదిన అభివృద్ధి చెందుతూ ఇంకా ఎంతకంటే గ్రాండ్ కార్యక్రమాలు చేస్తూ అన్నసంతర్పణ ఇప్పుడు 1500 పై చీలకు జరిగింది. గత సంవత్సరం 800, 1000 ఉండేది, అలా పెరిగింది. ఇంకా 2000, 3000కు కూడా అన్నసంతర్పణ చేయడానికి మేము దినదిన అభివృద్ధి చెందుతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము అందరూ తెలియజేసుకుంటున్నాం. కుర్రోళ్ళందరూ ఏకదాటిగా పనిచేసి ఇక్కడ చాలా బ్రాండ్ ఇమేజ్ అంటే యూనిటీ, అందరూ ఒకే యూనిట్ అనే భావాన్ని తీసుకొచ్చి వీళ్ళందరూ ముందుకెళ్తే వీళ్ళందరికీ ఏం కావాలో నేను ఇతరత్ర ఏ విధంగా సహకారాలు అందించాలన్నా ముందు ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.
మండలం, విశాఖపట్నం జిల్లా, కరకవానిపాలెం గ్రామం నుంచి శ్రీ శ్రీ మాదికొండమ్మ కోలాట బృందం నుంచి వచ్చాము. పోయిన ఇయర్ వినాయక చవితికి మా వీధిలో వాళ్ళందరమీ కోలాటం వేయడం నేర్చుకున్నాము. ఆ విధంగా ఇక్కడ రావడానికి అవకాశం ఇచ్చారు. ఆ అవకాశం ఇచ్చిన సోంపురం గ్రామ వాస్తవులందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.